ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటా స్వదేశీ ఇంటింటా స్వదేశీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో బీజేపీ నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రచార పత్రాలను అందజేసి స్వదేశీ ఉత్పత్తుల వినియోగం ప్రాముఖ్యతను వివరించారు. కార్యక్రమానికి బీజేపీ మండల ప్రవాస యోజన ఇన్ఛార్జి భవనాసి వెంకట రామాంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ దేశాభివృద్ధికి స్వదేశీ ఉద్యమం అత్యంత అవసరమని, Make in India, made in India సూత్రంతో ప్రతి పౌరుడు దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. బీజేపీ జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకత్వం ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ప్రచారాన్ని రాచర్ల మండలంలో కూడా ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు వివరించి వాటిని ఉపయోగించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు దూదేకుల మహేష్, గిద్దలూరు పట్టణ ఉపాధ్యక్షులు కొప్పరపు నాగేశ్వరరావు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.